అందరికీ నమస్తే. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఎక్కడికి వచ్చానో తెలుసా? నేను చూడండి ఒకసారి, చూస్తే మీకే అర్థమైపోద్ది. మూవీ టైలర్ చూసినాక నేను ఆగలేకపోయాను. సో ఏమైనా సరే హోటల్ పక్కన పెట్టేసి అయితే నేను వచ్చేసాను ఈరోజు. అసలు ఏంటి ఆ మూవీ, అసలు చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది. కొత్త కొత్త క్యారెక్టర్లతో అయితే వచ్చేసారు. ఎప్పుడు మనం చూసే యాక్టర్సే కాకపోతే ఇంకా కొత్తగా, సో చూసే కొందుకు చూడాలనిపిస్తుంది. అదేంటి తెలుసుకుందామని అయితే నేనైతే ఇవాళ మూవీ టైంకి అయితే వచ్చేసాను. సార్ అందరినీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ముందు నమస్తే అమ్మా, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అందరూ బాగున్నారా? నమస్తే.
ట్రైలర్ ఆర్గానిక్గా హిట్ అయింది, 1,00,000 మిలియన్ వ్యూస్ దగ్గరగా వచ్చేసాం కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ మూడ్లో మిమ్మల్ని చూడడం, ఎందుకంటే మీరు కూడా మాకు హీరోయిన్, నిజంగా heroine, heroine, real life heroine.
అవును.
నిజంగా మీ వంట పక్కన మీ పోరాటం. రెండోది, ఇవాళ రోజుకు ఒక 1000 ప్లేట్లు అమ్ముతారని మాకు తెలిసింది. అంత టైం వదిలేసి మాకు కేటాయించినందుకు మీ అందరూ కూడా మీకు thanks చెప్తాను
అవును.
so
Thank
మా
Thank you.
you.
Show time unit తరఫు నుంచి.
అవును, ఆ షో టైం గురించి అందరికీ ఆడియన్స్ కూడా పరిచయం చేద్దామని వచ్చాను.
Thank you.
Thank you.
So చాలా అంటే చాలా బాగుంది ఇదైతే చూసాను నేను. సో మీ అందరూ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దీంట్లో మూవీలో మీరు ఎలా ఏంటి అనేది మీ అందరిని అడగాలనుకుంటున్నాను. సో అందరూ మీరు నాకు కోఆపరేషన్ చేయాలి, మన ఆడియన్స్కి మంచి వినోదాన్ని ఎంటర్టైన్మెంట్ని అందించాలి.
షూర్గా.
డెఫినెట్లీ.
చెప్పండి సార్, మీరు ఎప్పుడు కామెడీ మాత్రం అసలు దేంట్లో చూసినా సరే అసలు చూసేందుకు చూడాలనిపిస్తుంది. మూవీ మాత్రం అసలు మీ సినిమా నుంచి మీ కామెడీ నుంచి దానికి హిట్ వచ్చేస్తుంది. సో ఈసారి లాయర్ క్యారెక్టర్ ఇచ్చారు మీరు కొత్తగా, దాంట్లో కూడా సీరియస్ లేదు, దాంట్లో కూడా కామెడీ. అసలు ఏంటి మీరు ఏమనుకుంటున్నారు?
అంటే ముందు నా అదృష్టం మా జంధ్యాల గారు లాంటి డైరెక్టర్తో పరిచయం కావడం, గొప్ప డైరెక్టర్తో పనిచేయడం, ఆ అనుభవం నన్ను తయారు చేసింది ఒకటి. రెండోది, కామెడీ అనేది లోపల నుంచి I have that what you call appetite, అంటే ఆకలి ఉంది, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలనేది. సో నా సక్సెస్ ఏంటంటే ఎక్కువ యంగ్ డైరెక్టర్స్ నన్ను ప్రిఫర్ చేయడం నా అదృష్టం. అందరికీ thanks చెప్తున్నాను, వాళ్ళ వల్ల నేను బాగున్నాను ఇవాళ సెకండ్ ఇన్నింగ్స్లో ఎస్పెషల్గా సీనియర్ డైరెక్టర్ చేశాను.
Look at look at
రెండోది ఏంటంటే ఒక క్యారెక్టర్ ఒక డిఫరెంట్ కోణంతో చూపించినప్పుడు ఫన్ వస్తుంది.
That's what I was looking at only.
మీరు సంక్రాంతికి వస్తున్నాంలో అలాంటి చీఫ్ మినిస్టర్ క్యారెక్టర్ ఎక్కడన్నా చూసారా?
అస్సలు చూడలేదు.
చూసాడు. కాబట్టి ఈ లాయర్ కూడా ఇలాంటి లాయర్ని మీరు చూసుంటే, నేను ఇందాక బహుమతి కూడా ప్రకటించాను, ఏ సినిమాలోనైనా చూసుంటే ఈ లాయర్ క్యారెక్టర్ ఒక 10,000 రూపాయలు నేను బహుమతి మీకు పంపిస్తానని చెప్పాను. అంటే అంత అద్భుతంగా డైరెక్టర్ మదన్ రాశాడు, తీశాడు.
ఓ సూపర్.
నిజంగా ఈ క్యారెక్టర్ ఫుల్ బిజీలో ఉన్నప్పుడు, చేయలేనేమో అన్న పరిస్థితులు వచ్చినప్పుడు, చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేయొచ్చు. కాబట్టి నేను చేస్తున్నాను అన్నాను. ఎక్కడ వీలైతే అక్కడ కుదిరితే నిజంగా అందరికి thanks చెప్పాలి.
అవునా?
నవీన్ దగ్గర నుంచి కామాక్షి, రాజా రవీంద్ర, మా ఊహ
<laughs>
ప్రతి వాళ్ళు అంటే అందరూ కూడా అమ్మా ఈ సినిమా కథ వినంగానే నిజంగా ఇక్కడే విన్నాను కథ కూడా నేను. కొన్ని సినిమాలు రేర్గా వస్తాయి ఇలాంటి క్యారెక్టర్. అసలు ఈ క్యారెక్టర్స్కి మాండలికం ఏది వాడతాం, హెయిర్ ఎలా పెడతాం, ఇలా చేద్దాం అలా చేద్దాం. సాయంకాలం డిక్షనరీ ఏంటంటే అసలు ఒక కామన్ మ్యాన్ ఎలా ఉంటాడు, లాయర్ కాని లాయర్, అది ఏంటో మీకు అర్థమవుతుంది సినిమా చూస్తే. లాయర్ కాని లాయర్ అంటే ఏంటంటే లాయరే, కానీ నల్లకోట ఎప్పుడు నల్లకోట లాయర్ని ఎప్పుడు చూశారు సినిమాలో?
మనకు డబ్బు
చూడలేదు.
చూడండి. కాబట్టి అలాంటి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను అడిగాను ఎవరు చేస్తారంటే నవీన్ చేస్తున్నాడు హీరో క్యారెక్టర్. చాలా థ్రిల్ అయ్యాను. అంటే మంచి ఆర్టిస్టు నవీన్ దగ్గర నుంచి కామాక్షి దగ్గర నుంచి రాజా రవీంద్ర సీనియర్ మోస్ట్. అక్కడ నేను చిన్నప్పుడు వచ్చాడు ఇండస్ట్రీ. వచ్చినప్పుడు రామారావు కూర్చునేవాడు.
సిగ్గుపడకండి సార్.
అలాంటి ఆర్టిస్టులు నాకు దొరికినప్పుడు నా అదృష్టం చేయడం. కాబట్టి అలాగా నేను సినిమా చేయడం జరిగింది. ఇది నా క్యారెక్టర్ బ్యాక్గ్రౌండ్. మిగతా అన్ని మీకు అందరికీ
నవీన్ గారు మీరు చెప్పండి, మీ ఫీలింగ్స్ ఏంటి? సో మీరు అన్నింటిలో కూడా పోలీస్ క్యారెక్టర్ అన్ని చూసాను, ఇదేంటో ఈ మూవీలో మీరు మర్డర్ అటెంప్ట్ మీ మీద పట్టడం ఏంటి, అసలు మీ టెన్షన్ ఏంటి, ఏంటి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్?
ఆ టెన్షన్ తెలుసుకోవాలంటే July 4th theatres లో చూడాలి. బట్ ఈ కథ నాకు చాలా ఎక్సైట్ చేసింది.
అవునా?
అంటే చాలా పాత్రలు ఉన్నాయి. ఒక కథ ఎప్పుడైనా పూర్తిగా ఉంటుందంటే పాత్రలు ఎక్కువ ఉంటేనే ఒక కథకి అందం. సో దీంట్లో చాలా పాత్రలు ఉన్నాయి, చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక్కొక్క క్యారెక్టర్ రకరకంగా బిహేవ్ చేస్తుంది. అండ్ మెయిన్లీ నాకేంటంటే డైరెక్టర్ అండి, ఇంతమందిని హ్యాండిల్ చేసి ఇలాంటి ఒక రాత్రి 12ంటికి స్టార్ట్ అయిన కథ మధ్యాహ్నం ఒక 3ంటికో 4ంటికి అయిపోతుంది. సో అలాంటి ఒక టైం లైన్ లో జరిగే కథ. అండ్ అందరూ బాగా చేశారు. ఎస్పెషల్లీ ఉంది కదా అక్కడ నవ్వు ఊహా అంటే
మర్డర్ నువ్వే చేసావా?
లేదా లేదా. సో కథ అండి, కథ, డైరెక్షన్, టీమ్ అండ్ స్పెషల్లీ ప్రొడ్యూసర్స్కి నేను చాలా thanks చెప్పాలి. అంటే ఇలాంటి కాన్సెప్ట్స్ అర్థం చేసుకొని దాన్ని ప్రొడ్యూస్ చేయడం అంత ఈజీ విషయం కాదు.
ఈ కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఎందుకంటే ఇదిరా మంచి కథ నాకు దొరికింది అంటే మంచి కథల కోసం వెతుకుతుంటాం.
అవునా? సూపర్.
సో మంచి కథ దొరికింది అంటే అందరూ ఏమంటారు, నేను కొన్ని సీరియస్ ఇంటెన్స్ ఫిల్మ్స్ ఎక్కువ చేస్తుంటా కదా, చాలా సీరియస్గా ఉంటా కదా. ఇది నా ఫస్ట్ అంటే థియేట్రికల్ కామెడీ హిలేరియస్ ఫిలిం అంటే I think Show Time is the first film నాది. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నా and can't wait for audience to watch this film.
Oh So thank you. ఇంకా మరి డైరెక్టర్ గురించి, ప్రొడ్యూసర్ గురించి ఏమనుకుంటున్నారు? ఎలా తీశారు మూవీ?
డైరెక్టర్ చాలా బాగా తీశారు. మాకు ఏదైతే కథ చెప్పారో నరేషన్లో అలాగే తీశారు. లైక్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడము కానీ, లేకపోతే ఆర్టిస్ట్ విషయంలో, పర్ఫార్మెన్సెస్ విషయంలో చాలా దగ్గరుండి మా అందరికీ ఎక్కువ టేక్ తీసుకుంది ఆ అమ్మాయి. నిజం చెప్పు, నువ్వా కాదా? నేను కదా. ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి.
ఈ సినిమా గురించి చెప్పాలంటారమ్మా, 1000 రూపాయలు కాదు కానీ 100 రూపాయలు 2 షోలు చూస్తారు.
అవును,
అవునా?
అంటే మీ డైలాగ్ ఫేమస్ డైలాగ్ ఏంటది చెప్పండి ఒకసారి.
ఓ, మీది మొత్తం 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా.
మీకు మాత్రం 100 రూపాయలు అంటే 2 షోలు చూడొచ్చు. అవును కదా, మీకు ఎంత ఫేమస్ అయింది అసలు, ఇది ఎప్పుడు ఎంత వైరల్ అయిపోయింది అసలు. ఏదైతే Food ఎంత బాగుంటుందో మీరు ఆ డైలాగ్ అంత వైరల్ అయింది.
Thank you.
అందుకనే నేను చెప్తున్నాం ఆడియన్స్ కూడా, 100 రూపాయలకి 2 షోలు, మీరైతే 100 రూపాయల 2 షోలు చూపిస్తారు అంతేనా? అదే వాటి రేట్లు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ సినిమా అయితే మా అందరికీ ఏ రోజు ఈ సినిమా చేయకపోతే వేస్ట్ అనిపించింది, మేము చేయకపోతే వేస్ట్ అనిపించింది.
అవునా?
మాత్రం డైరెక్టర్ మాత్రం అంత అద్భుతంగా రాశాడు, తీశాడు. అదేవిధంగా అనిల్ సుంకర్ గారు చేస్తున్న ప్రొడ్యూసర్, రామదేవ్ గారు ఉన్న అన్ని వాళ్ళతో చేసాం. అదేవిధంగా చంద్ర, కిషోర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీగా చేసామమ్మా. ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే 12 గంటల వ్యవధిలో 4 గదుల లోపల 13 మందితో జరిగే కథ.
ఓ వావ్.
బాగా టెన్షన్ ఉంటుంది ఆడియన్స్ కాదు, క్యారెక్టర్స్, జనం నవ్వుతూనే ఉంటారు.
అవునా?
అలాంటి సినిమాలు ఎప్పుడు వచ్చినా హిట్ అయింది. ఇప్పుడు మారుతి గారు అప్పుడు వచ్చింది అదేది మన
అవునా?
ప్రేమ కథ.
ప్రేమ కథ. అలాంటి సినిమాలు చాలా లేక అది హారర్, అది వేరే అనుకోండి, ఇది టోటల్గా వేరే థ్రిల్లర్. బట్ ఖచ్చితంగా ఒక తెలుగు ప్రేక్షకుడు కోసం తెలుగుతనంతో చక్కగా ఇప్పుడున్నటువంటి ఒక సొసైటీలో జరిగేటువంటి రియలిస్టిక్ క్యారెక్టర్స్ తో తీసిన సినిమా. ప్రతి క్యారెక్టర్ రియలిస్టిక్ ఉంటుంది, including villain of the film Raja Ravindra కూడా.
<laughs> సో
కానీ ప్రతి క్యారెక్టర్, రాజా రవీంద్ర క్యారెక్టర్ దగ్గర నుంచి ఈ అమ్మాయి క్యారెక్టర్ అయితే నేను చెప్పకూడదు, వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఇంకా మంచి క్యారెక్టర్ జెమినీ సురేష్ అందరూ ఉన్నారు. ఈ రియల్లీ ఈ 30-40 రోజులు ఎలా గడిపాం అనేది మాకు తెలియదు. సినిమా అయిపోయిందని అంత ఇన్వాల్వ్ అయ్యి చేశారు సినిమా.
40 డేస్లో super.
40 days, 40 days ఒకసారి నా బట్టలు కూడా ఊడిపోయాయి, నాకు తెలియదు.
<laughs>
చెప్పారు బట్టలు ఊడిపోయాయి కాబట్టి అదేంటో సినిమా చూస్తే అర్థమవుతుంది, నేను చెప్పను కానీ anyway.
సో ఇంత మంచి యాక్టర్ తోటి మీరు నటించారు మూవీలో, మీకేమనిపిస్తుంది నరేష్ గారితో?
అదృష్టమే, ఎందుకంటే ఆయన పాత్ర, ఆయన చేసిన ప్రీవియస్ సినిమాలు అన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆయన చేసిన పాత్ర, ప్రతి పాత్రలు నాకు నచ్చాయి. జంబలకిడి బొంబ అది
సో అసలు జంబలకిడి పంబ చూసే కన్నా నవ్వే నవ్వు, కామెడీ కామెడీ అసలు.
అదైతే ఇంకా మర్చిపోలేను. సో అలాంటి గ్రేట్ యాక్టర్తో మేము వర్క్ చేసి, ప్లస్ మా వర్క్ కూడా ఆయనకు నచ్చి మాకు అప్రిషియేషన్స్ ఆన్ సెట్లోనే మా గురించి బాగా చేస్తావు, బాగా చేసావు, బాగా చేసావు అని చెప్పడం అనేది చాలా అదృష్టం. అండ్ ఇంకా చాలా సినిమాలు చేయాలి, చాలా నేర్చుకోవాలి ఆయనతో.
Yeah,
Thank you. Hi అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను.
ఏంటి ఇక్కడ ఏమి చేతబళ్ళు ఏమీ చేయట్లేదు కదా?
అయ్యా.
అయ్యా బాబోయ్, అయ్యా.
నాకు కస్టమర్ చాలా మంది ఉన్నారు, అందరినీ వదిలిపెట్టి వచ్చాను ఈరోజు.
మీది పెరగడానికి చేయమంటే చెప్పండి, చేస్తాను.
ఇక్కడ చేతబడి లేవమ్మా, ఓన్లీ మర్డర్సే. ఆ మర్డర్స్ ఊహా చేసిందా ఎవరికి వద్దో చెప్పకూడదు.
She's taking reference of my first film, Polimera.
అదే చూస్తాను.
<laughs> Yeah,
so చాలా బాగా చేసావు దాంట్లో, దీంట్లో కూడా అసలు ఆ టెన్షన్ చూస్తే నాకు టెన్షన్ వచ్చేసింది.
thank you. <laughs>
సో అసలు ఏంటి నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది
నేను ఒక పుస్తకం రాస్తానండి ఈ సినిమా గురించి ఖచ్చితంగా, Naveen Chandra గారి గురించి, నరేష్ గారు డెఫినెట్లీ.
Naveen Chandra గారితో నటించడం, నరేష్ గారితో?
అన్నిటికంటే మా ఇద్దరితో సూపర్. ఆయనతో చేసేటప్పుడు ఎలా ఉండింది షూటింగ్ అడగండి.
వస్తా వస్తా నెక్స్ట్.
ఎందుకు సార్ పాతగాయలు రేపుతారు
పాత గాయాలు లేపుతారంట సినిమాలో సార్, సినిమాలో.
సినిమాలో? మరి సినిమాలో okay.
Okay.
So firstly story చాలా బాగా అనిపించింది. మీరు చూస్తే మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు అనిపిస్తుంది. మీకు పిల్లలు ఉన్నారా?
అవునా
సో మీకు డెఫినెట్ గా మిమ్మల్ని మీరు చూసుకుంటారు నా పాత్రలో ఈ సినిమాలో.
అవునా, ఓ సూపర్.
సో పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు, వర్కింగ్ ఉమెన్ are ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు రిలేట్ చేసుకుంటారు నా క్యారెక్టర్ తో. ఆ రిలేటబిలిటీ ఫ్యాక్టర్ వల్లే నేను ఇది చేద్దాము, థియేటర్కి వచ్చిన ఆడవాళ్ళందరూ నా క్యారెక్టర్ లో వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు కదా అని ఒక ఆశ కలిగింది అనమాట. అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది నాకు.
అవునా, Super.
And I can't ask better actors Naveen గారు, నరేష్ గారితో. ఎందుకంటే వీళ్ళ ఎక్స్పీరియన్స్, సార్ ఎక్స్పీరియన్స్ ముందు నేను అంటే వాళ్ళ గురించి మాట్లాడేంత పెద్దదాన్ని కూడా నేను కాదు.
అవును.
బట్ చాలా నేర్చుకున్నాను. మంచి యాక్టర్స్ తో వర్క్ చేస్తే ఆ ఫీలింగ్ ఎప్పుడు సెట్ లో ఉన్నప్పుడు కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక ఇవాళ ఒక మంచి సీన్ చేసాము, బాగా వచ్చింది అని ఒక సాటిస్ఫాక్షన్ తో ఉండేదాన్ని షూట్ అయిన మొత్తం అన్ని డేస్. సో నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్. పొలిమేర తర్వాత ఈ క్యారెక్టర్ నాకు చాలా క్రియేటివ్ గా సాటిస్ఫైయింగ్ గా అనిపించింది. సో అది రిఫ్లెక్ట్ అవుతుంది ఆడియన్స్ చూసినప్పుడు కూడా, తెలియకుండా అట్రాక్ట్ అవుతారు ఆ క్యారెక్టర్.
Wow, super.
so
అంటే సినిమా ఇప్పుడు ఏంటంటేనమ్మా మొత్తం ట్రెండ్ మారిపోతుంది.
అవును.
ఇప్పుడు మీరు ట్రెండ్లోకి వచ్చారు కదా, అలాగా సినిమాలు కూడా ట్రెండ్ మారిపోతుంది.
<laughs> అవును.
అంటే పుష్ప లాంటి సినిమా అన్నా చూడాలి, లేకపోతే జనానికి దగ్గర అంటే మనుషుల క్యారెక్టర్ల దగ్గరలో చూసినట్టు ఫీల్ అవ్వాలి. ఆ ఫీలింగ్ ఉంది సినిమాలో. అది పొలిమేర లాంటి సినిమాలు సక్సెస్ అవ్వడం, మొన్న కోర్టు, ఇవన్నీ కూడా ఒక మార్పు. సో ఆ మార్పుల్లో భాగమే ఈ సినిమా షో టైం కూడా. July 4 release ఖచ్చితంగా మౌత్ టాక్ అండ్ మంచి రివ్యూతో ముందుకెళ్తాను నమ్మకం.
Oh super, thank oh thank
అది మీ దగ్గర వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం.
అవును.
you so much sir. అంత భాగ్యమా. సో నెక్స్ట్ సార్, ఏంటి మీరు అన్నింటిలో నేను పోలీస్ క్యారెక్టర్లు చాలా సినిమాల్లో చూశాను, మీ యాక్టింగ్ చాలా బాగుంటుంది, కానీ దీంట్లో ఏంటి సీరియస్ కోపం ఏంటి అసలు?
ముందే యాక్చువల్ ఒరిజినల్ క్యారెక్టర్
అసలు ఆ ట్రైలర్ లో చూస్తే మీరు కోపంగా ఉన్నారు అసలు, ఏంటి ఆ కోపాన్ని అసలు ఏంటి మీ ఎసెన్స్?
పోలీసు వాళ్ళు అలాగే ఉంటారు కదా, కామెడీ చేస్తారు.
అలాగే ఉంటారా? కానీ దీంట్లో ఇంకా కొత్తగా ఉన్నారుగా మాకు, ఎందుకంటే కొట్టేసాడంటే చూస్తున్నారు, భయం వేస్తుంది మిమ్మల్ని చూడాలంటే, అంత సీరియస్ గా అంత కోపంగా ఉన్నారు.
అవును, భయమే నా క్యారెక్టర్ వస్తాయి సినిమాలో.
అవునా, చాలా భయం వేసింది.
ప్రవీణ్ గారు వాళ్ళిద్దరు గురించి చెప్పక్కర్లేదు, ఇంకా ఈయనైతే మామూలుగా మొత్తం ఆ సినిమా నవిలి
అంటే ఈ క్యారెక్టర్కి పైల్స్ ఉంటుంది, మూలశంఖం, ట్యూబ్ వేసి తీసుకురావడానికి మర్చిపోతాడు.
నరేష్ గారు అందరు. అవును,
అక్కడి నుంచి ఆ కోపం అలాగే పెట్టాడు.
సినిమా అంతా అలాగే
తర్వాత ఆ కోపం ఎలా తగ్గుతుంది అనేది ఆ సినిమా చెప్తుంది, అంతే కదా.
అంటే ఈ మూవీ మొత్తం మీరు కోపంతోనే ఉంటారు ఇక?
ఉంటాడు. మా ఇద్దరిది ఒకటి ఉంది షార్ట్.
అంటే ఆయన కోపంగా ఉంటారంటే ఆ క్యారెక్టర్ కోపిస్తాడు.
అంతేనా? ఓ సూపర్. మరి పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలతో ఎలా అనిపించింది అసలు మీకు? హాయ్ ఊహా,
హలో,
ఈ ఊహ
ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నా. మీరు?
చాలా బాగున్నాను, thank you. ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు సెకండ్ క్లాస్కి వెళ్తాను.
Second class. ఏంటి మమ్మీ మమ్మీ నేను చేయొద్దు, మమ్మీ నేను చేయొద్దు అంటున్నావు?
ఎప్పుడు వెళ్తావు అసలు స్కూల్కి?
అంటే చాలా ఇష్టం,
మమ్మీ అంటే ఇష్టమా? చాలా ఇష్టమా? డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టం చాలా.
ఇద్దరు ఇష్టం.
సినిమాలో
అదే సినిమాలో
సినిమాలో
బయట
బయట కూడా ఎక్కువనే ఇష్టం.
ఇద్దరు
అన్న.
అసలు విలన్ చేసింది ఇదే.
అవునా?
దాని ఎక్స్ప్రెషన్ చూస్తే నాకే భయం వేసింది, నేను అంత విలన్ అని.
అవునా, నిజమేనా? ఎందుకలా? అమ్మంటే అంత ఇష్టమా ఏంటి? అమ్మని ఏం చేద్దాం అసలు? అంత యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నావు?
నాకు చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటే.
చిన్న, ఇప్పుడు పెద్దదాన్ని అయిపోయావా?
ఆ.
ఓ.
భర్త వచ్చిందా?
యాక్టర్గానే పుట్టింది.
అంటే డెలివరీ స్టూడియోలో ఏమన్నా అయిందా ఏంటి? సీక్రెట్ చెప్పు మాకు. థియేటర్లోనూ కానీ నిజంగా చాలా బాగా యాక్ట్ చేసేది ఊహ.
Thank you so much.
అసలు అందరూ కూడా మేదే అనుకున్నాం, ఊహ లేకపోతే ఈ సినిమా అసలు నిండుగా ఫుల్ అయ్యేది కాదనుకున్నాం. అంత బాగా చేసాం, నిజంగా బాగా చేసాం, నిజంగా బాగా చేసాం, చాలా
బాగా అల్లరి చేసిందా షూటింగ్ లో, సెట్ లో?
అల్లరి మీరందరూ చాలా సీరియస్ మూడ్ లో యాక్టింగ్ అనేసి నేను ఆలోచిస్తుంటే ఈ సెట్ లో ఇద్దరు బాగా అల్లరి చేశారు, ఊహ, రాజరేంద్ర.
బాగా చేసాం.
వీళ్ళిద్దరు అంటే వీళ్ళిద్దరు ఒక ఏజ్ గ్రూప్ అయిపోయారు, ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయారు, ఇంకా అందరితో ఆడుకున్నారు
అందరితో ఆడుకున్నది ఆయన సినిమాలో.
సినిమాలో. బట్ సెట్ లో, రియల్ లైఫ్ సెట్ లో
సినిమాలో అంటే ఇది రియల్ లైఫ్ లో అమ్మా, అంటే అందరు కలిసిపోయామమ్మా. 40 రోజులు అంత క్లోజ్ గా పనిచేసేటప్పటికి ఓ ఫ్యామిలీ లాగా అందరం కూడా సరదాగా సాయంకాలం కాఫీ అందరు కలిసి తాగడం, వంటలు అప్పుడప్పుడు వండించుకుని, మా వంటలు మీరు తినలేదుగా, ఎప్పుడు వండి చూపిస్తాం, వంటలు పంచుకోవడం.
సార్ ఇంట్లో నుంచి వంటలు వస్తాయి.
మళ్ళీ అంత ప్రెషర్ వర్క్ లో కూడా ఏంటంటే అసలు గ్యాప్ వదులు కూడా చేసాం సినిమా.
ఏమైనా తింటూ మాట్లాడుకుందామా కొంచెం?
బ్రహ్మాండం. మీ వంట పదండి తిందాం.
<laughs> పులిహోర. నా లివర్లు ఇవాళ వదిలిపెట్టేసి వచ్చాను మూవీ టైం కోసం. నిజంగా అసలు ఆ ట్రైలర్ చూసినాక నాకు అంత ఇదనిపించింది. సో ఇవాళ రేపు బిజీ బిజీ లైఫ్లో అయిపోయినాయి అందరివి కూడా, తెల్లారులేస్తే ఉరుగులు పరుగులు. సో కాసేపు కూడా ఎంటర్టైన్మెంట్ లేదు, కాసేపు సరదాగా ఇది చేయడం లేదు. సో ఇలాంటి కొత్త కొత్త మూవీస్ ఎంటర్టైన్మెంట్ వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అవుతారనమాట. సో అలాంటి మూవీస్ని మీరు అందరికీ ఆడియన్స్లోకి తీసుకురావడం నిజంగా మా ఆడియన్స్ చేసుకున్న అదృష్టం అనమాట.
వడ్డించండి.
పులిహోర తింటూ ఇంకొన్ని క్వశ్చన్స్ అడుగుదాం.
మీకు ఇస్తాను, నేను తీసుకుంటాను.
బ్యూటిఫుల్ స్మెల్, ఫ్లేవర్.
చాలు చాలు చాలు.
కమ్.
నేను కూడా నాకు కొంచెం పెట్టానమ్మా, ఇంట్లో ఆమె ఏదో వండి పెట్టింది మళ్ళీ కోపడతాను.
మనమే.
అవునా? బాగున్నారా రజనీ గారు?
ఎక్కువ తినేది నేను.
ఇంకా
మాకు కొంచెం కొంచెం.
లాస్ట్ లో ఇంట్రెస్టింగ్ గా
మళ్ళీ స్టార్ట్ చేశారు సార్.
చాలు.
ఇది నాకు మీరు ఎక్కువ వేసుకోండి.
చాలు చాలు, thanks అండి.
మొత్తం చూసేస్తున్నాను.
అద్భుతంగా ఉంది. మీరు వండిన పులిహోర తింటుంటే అంతే ఆనందం.
Thank you, thank you so much.
మీ ఆనందంతో ఇంకొంచెం మాట్లాడు.
అసలు ఏంటి ఆ మర్డర్? ఏంటి ఆ మర్డర్? అసలు ఎవరు చేశారు? ఏంటి ఆ మర్డర్? టెన్షన్స్ ఏంటి?
ఇదిగో ఊహ చేసింది.
డిస్కస్.
My mother.
Murder చేశారు.
అవునా? రాజా రవీంద్ర అనుకున్నాను నేను. అవునా? రాజా రవీంద్ర చేసింది.
ఎవరు చేశారు?
My mother.
Mother.
Shooting లో మదర్.
షూటింగ్ లో మదర్. నువ్వు చూసావా? చూసావా?
నేనే కదా యాక్ట్ చేసింది.
అవునా? మరి నువ్వు సాక్ష్యం చెప్తావా? ఎవరు చెప్తావు?
ఆయనకి.
లాయర్ అంకుల్ చెప్తావా?
నీకు చెప్పాలి.
నాకు చెప్తావా? దొంగ. చెప్పు, ఎలా నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. ఎన్ని టేకులు తీసుకున్నావు?
ఏమంటారు?
One take.
Three takes.
Maximum తను చేసిందంతా వన్ టేక్. ఎప్పుడైనా, ఎందుకంటే దాదాపు 13 ఆర్టిస్టులు ఒకేసారి వర్క్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టైం లుక్ మారుతుంది, టైమింగ్ మారుతుంది కదా. అప్పుడు డైరెక్టర్ గారు చెప్తే ఒకవేళ మనం చెప్పే తప్పైనా కరెక్ట్ చేస్తుంది అనమాట.
ఓ
సరేమ్మా, ఈ వంట అనేది ఒక ఆర్ట్.
సో గుడ్.
అన్ని కళల్లో గొప్ప కళ అది. ఎందుకంటే కడుపు తింటేనే ఎవరన్నా, మా అమ్మ కూడా చాలా అద్భుతంగా ఉండేది.
అవును. అవును.
ఇండస్ట్రీలో అందరూ తెలుసు.
అవును.
మీకు ఎలా ఈ వంట ఎలా ఎంత రుచిగా ఎలా సెట్ అయింది, ఎలా సాహసం చేశారు మీరు, ఏంటి?
ఎలా సాహసం చేశాను అంటే ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది.
అంటే మగవాళ్ళు ఉంటారు, నలభై పాకం అంటారు కదా మరి.
అలా అని కాదు, ఏదైనా సరే ముందర ఆడవాళ్ళే కదా పెట్టింది, అందుకనే.
అవును. నేను ఉంటాను, ఆమె వండుతుంది, తిందాం, చెప్పండి అమ్మా.
సో ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది. సో దానికి నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఎవరు వచ్చినా కానీ అది అమ్మ నేర్పించింది నాకు.
అన్నపూర్ణ.
అమ్మ నేర్పించింది. ఎవరి ఇంటికి వచ్చినా సరే కడుపు నిండా అన్నం పెట్టాలి. ఎవరు వచ్చినా కానీ అన్నం తినకుండా మాత్రం పంపించకూడదు. నా ఇంటికి ఎవరు వచ్చినా కానీ అన్నం పెట్టకుండా పంపించను. ఎవరు వచ్చినా.
మీ అడ్రస్ ఇవ్వండి.
అందుకనే లక్ష్మీ సరస్వతి కలిపి మీకు సహకరించింది. చూడండి మరి.
Thank you. కాకపోతే ఇంట్లో మా వారు హెల్ప్ బాగుంటుంది. ఏదైనా వైఫ్కి హస్బెండ్ హెల్ప్ ఉంటేనే ముందుకెళ్ళగలం ఎవరమైనా సరే.
చూడండి, behind every successful woman there is a man, behind every successful man there is a woman.
సరే,
Correct, correct అమ్మా, నిజంగా
మా వారు చాలా అంటే చాలా హెల్ప్ ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. సో
అదంతా మీ పెంపకం మంచితనం.
<laughs> మా అత్తయ్య మామయ్య గారు కూడా వాళ్ళ అమ్మాయి కన్నా కూడా ఎక్కువ నన్ను బాగా చూసుకుంటారు. అంత నిజంగా అంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
మీ ఫ్యామిలీ ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ భోజనం పెడుతుంది, ఎంతమంది తృప్తిగా తిని పెడుతున్నారు, అన్నదాత సుఖీభవ కదా.
Thank you.
మా ఇంట్లో కూడా మాకు అలవాటు, ఎవరన్నా వస్తే ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి.
అవును.
అలాంటి ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ తాండవం ఆడుతూ ఉంటుంది. మీ ఇల్లు కూడా అట్లా ఉంటుంది.
Thank you.
మా షో టైం కూడా అంతే లక్ష్మీ తాండవం ఆడాలి అందరూ కోరుకుంటాం మనస్ఫూర్తిగా. మీరు వండిన పులిహార తింటూ
<chuckles> సో నిజంగా మూవీ వచ్చినప్పుడల్లా కూడా ఇవాళ యూత్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు హోటల్ దగ్గరకు వస్తారు కదా, కుర్ర పిల్లలు చాలా మంది వస్తారు, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు నా దగ్గరికి.
అవును.
వచ్చినప్పుడు మూవీ వచ్చిందంటే చాలు టికెట్ల గురించి, అరే నాకు చెప్పకుండా నువ్వు వెళ్ళిపోయావేంట్రా, ఒకళ్ళు ఒకళ్ళు భలే అనుకుంటారు. ఆ మూవీ ఏంటంటే వచ్చినప్పుడల్లా పిల్లల్లో కూడా కొత్త చైతన్యం అనమాట, అది చూడాలనే ఆహ్లాదం పిల్లల్లోని. అది చూస్తుంటే నాన్న ఏముంది నాన్న అని చెప్పి నేనంటే, అయ్యో ఆంటీ మీరు కూడా రండి, మీకు కూడా టికెట్ బుక్ చేస్తాను రండి అంటారు.
ఇంకా
సో నిజంగా అది మూవీ వచ్చినప్పుడు
అయితే షో టైం టికెట్ మేము పంపిస్తాం, మాతో కలిసి చూస్తారా?
తప్పకుండా.
మరి మీ లివరు?
నా లివరు ఏం చేస్తాం, ఆడియన్స్ కోసం తప్పదు కదా అని. మరి మీరు అంత కష్టపడుతున్నారు కదా మా కోసం, ఎందుకంటే మమ్మల్ని నవ్వించడం కోసం, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం, మరి మీకోసం మేము ఇలా చేయకపోతే ఎట్లా? ఆడియన్స్ తరపు నుంచి నేను.
Sweet.
Thank you. So cinema బాగుందా లేదా, ఎలా ఆడుతుందని మీ దగ్గర తెలుసుకోవచ్చు మేము. కరెక్ట్, ఖచ్చితంగా రివ్యూ మీ దగ్గరకు వచ్చేస్తాం.
కానీ మాట్లాడుకుంటారు వచ్చినప్పుడు, తినేటప్పుడు మాట్లాడుకుంటారు. ఇదివరకు బాగా పెద్దగా ఉండేది కదా జాగా, ఇప్పుడు వెనకాల ఉన్నప్పుడు మూవీ గురించి మొత్తం ఏదైనా సరే బయట ఏది జరిగినా కానీ దాని గురించి టాపిక్ అంటూ తింటూ అందరూ ఉంటారు కదా, అంటే అదే కదా తినే టైమే కదా కొంచెం దొరికేది, అప్పుడు మాట్లాడుకుంటూ తింటారనమాట.
అవును అవును. అచ్చా,
సో అలా కూడా కొన్ని కొన్ని విషయాలంటే నాకు అంటే మామూలుగా అయితే తెలియదు, అట్లా వాళ్ళు చెప్పుకుంటుంటే కూడా నాకు కొన్ని తెలుస్తాయి అన్నమాట.
అయితే మీరు మా షో టైం గురించి ఎవరెవరో మీ వస్తున్నారు ఫుడ్ తినడానికి చెప్పండి.
మీరు సినిమా చూడాలి ముందు.
మీరు డెఫినెట్ గా చూడాలి.
నైట్ షోనా ఎప్పుడో మార్నింగ్ మేము పిలుస్తాం, మీ టైం చూసి దాన్ని బట్టి ఖచ్చితంగా రావాలి మీరు కూడా.
తప్పకుండా.
ఈ సినిమాకి ఒక హైలైట్ తెలుసా, ముందు టైటిల్ అన్నీ కూడా పులిహోర ఒక టైటిల్ ఈ సినిమాకి అనుకున్నాం.
అవును,
పులిహోర ఎలా ఉంటుంది అంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. పులిహోర రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఈజీగా వండొచ్చు.
అవును అవును అవును
కానీ ఈజీగా వండడం కాదు, అంటే ఎలా అంటారు, ఫాస్ట్గా వండేయచ్చు. కానీ దాంట్లో ఇన్ని మ్యాటర్స్ ఉంటాయి, కరివేపాకు దగ్గర నుంచి శనక్కాయ అంత మ్యాటర్ ఉంది దీంట్లో షో టైంలో.
అవును అవును. అది రుచిగా, ఇది రుచిగా అవ్వాలంటే దీంట్లో కరివేపాకు కావాలి, పల్లి కావాలి, చింతపండు కావాలి, శనగపప్పు కావాలి, ఆవాలు కావాలి, రైస్ కావాలి, అన్నీ.
అలాంటిదే ఈ సినిమా. 13 క్యారెక్టర్లతో అద్భుతంగా. అంటే అందుకని పులిహోర కూడా అనుకున్నాం. కాకపోతే షో టైం అనేది యూత్ కూడా క్యాచ్ అయ్యే సినిమా ఇది. అంటే ఎప్పుడు
ఇది ఎలా వచ్చింది అసలు షో టైం అసలు చూసారా దాంట్లోనే అసలు అది అసలు ఎలా వచ్చింది?
షో టైం అయిపోయింది, షో టైం మిస్ అవ్వదని చెప్పి పెట్టాము అన్నమాట.
ఓ, దాని కాన్సెప్ట్ అదా?
కరెక్ట్ కదా సార్? షో టైం అవుతుంది, మా సినిమా షో టైం అవుతుంది, రండి చూడండి. లోపల ఇంకో షో ఉంటుంది అనమాట.
అవునా?
అంటే
So first show second show ఎట్లా అయినా కానీ షో టైం చాలా బాగుంది కొత్తగా.
అది అంటే ఇప్పుడు ఏంటంటే అమ్మా, సినిమా మంచి సినిమా అయినా కూడా సినిమాకి రావాలంటే అదొక ఎక్స్పీరియన్స్ కావాలి. అంటే కడుపుప్ప నవ్వుకునో లేకపోతే ఆశ్చర్యంతో చూసో వెళ్ళాలి.
అవును.
ఈ సినిమాలో ఆ దమ్ము ఉంది కాబట్టి షో టైం అంటే పర్ఫెక్ట్ షో టైం అనేది ఇది పెట్టింది అనమాట. ప్రతి క్యారెక్టర్ కూడా అద్భుతమైన షో ఈ సినిమాలో. అది
అసలు మీరు తీశారు అని మీరు ఉన్నారు అంటేనే మీ కామెడీగానే చూడాలనిపిస్తుంది అసలు. మన సంక్రాంతికి వస్తున్న మూవీలో అయితే అసలు మీరు మినిస్టర్గా ఉన్నారు కదా, మళ్ళీ ఆ ఏంటో అసలు దాంట్లో వెంకటేష్ గారు ఏంటి అసలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ తోసేయడం, లడ్డూ తినిపిస్తూ దాంట్లో తీసేయడం, మీరే మీకు టెన్షన్ పెట్టడం, వాళ్ళని టెన్షన్ పెడతాం, కానీ సింపుల్గా అసలు చేసినట్టు లేదు, నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం అసలు.
అవును అవును అవును, బుల్లిరాజు కూడా ఉన్నాడు దాంట్లో.
బుల్లిరాజు అయితే అసలు చెప్పక్కర్లేదు.
కాబట్టి దీంట్లో మాకు బుల్లి ఊహా కూడా ఉంది.
ఊహ
దీంట్లో పులిరాజుకు బదులు కదా.
కాబట్టి
అప్పటి నుంచి నా మీద జోకులు వేస్తూనే ఉన్నారు, అస్సలు ఆపుతలే.
అవునా? ఎందుకని?
ఏమో.
ఏమో
నేను చూస్తే
నిన్ను చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది అనుకుంటా.
నాకు కూడా మిమ్మల్ని చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది.
వేయచ్చు కదా మరి.
మీరు పులిహోర లాగానే ఉన్నారు. మీరు నచ్చలే, నాకు పులిహోర నచ్చింది.
అయ్యి బాబోయ్,
అయ్యా
ఇలా ఉన్నారు, ఎందుకన్నా ఉన్నారు?
పులిహోర కాబట్టి మీరు
అది
సూపర్. సో అసలు నీ ఏజ్
వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగ ఉంటుందండి. షూటింగ్ లో కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగే
ఈ సినిమా
ఎంత, నువ్వు అసలు అంత భలేగా అసలు నాకైతే నిన్ను మా ఇంటికి ఎత్తుకుపోతాను నేను.
ఉంటుంది.
వచ్చేస్తావా?
ఎవరు తినేసి వచ్చి
నా దగ్గర అన్ని ఉంటాయి. ఏమేమి ఉంటాయి తెలుసా నా దగ్గర? చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, గోంగూర చికెన్, చికెన్ లివరు, బోటీ curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry, అన్ని ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర.
అప్పటి
నాన్ వెజ్లోనే
వరకు తినే వరకు రాత్రి అయిపోతుంది.
అయిపోతుందా? మరి వచ్చి మరి తీసుకోపోతాను నేను.
కానీ తింటావు.
రాత్రి వరకు తింటానే ఉంటావా?
అంటే అన్ని తినడానికి టైం పడుతుంది కదా, that's why.
అరగడానికి ఇంకా టైం పడుతుంది కదా.
ఏం అడగనికి?
తిన్నయ్యండి అరగడానికి.
అరగడానికి, డైజెస్ట్ అవ్వడానికి
అంటే టాయిలెట్ కూడా పెట్టాలి.
వరకు
సెట్ అయిపోతుంది.
సరే, నీకు షో టైం నచ్చిందా పులిహోర నచ్చిందా?
పొద్దున లేచే వరకు
అంటే పేరుగా సినిమాకి ఏది బాగుంటుంది? షో టైం బాగుందా పులిహోర బాగుందా?
టైం బాగుంది.
పులిహోర కూడా టేస్టీగా ఉంది కదా. సరే, షో టైం పార్ట్ 2 తీస్తే పులిహోర అని పెడదాం.
పులిహోర అని పెడదాం.
ఏంటి
ఏ రాజారాజు అంటున్నావు కదా, నువ్వు కదా అన్నావు ఇప్పుడు, నాకులా ఉందన్నావు కదా పులిహోర.
ఏంటిది?
సరేలే.
కానీ మీ రియల్ పేరు అది కాదు కదా.
కాదు కదా.
నేను మిమ్మల్ని ఎప్పుడైనా పిలిచినప్పుడు పులిహోర అని పిలుస్తా అంతే.
ఓకే, నేనేం పిలవాలి నిన్ను? ఒరే ఇటు రారా అని పిలవాలా?
అదొద్దు. ఊహ. ఏది? ఊహ. ఊహ
అంటే
హెయిర్.
సరే, షో టైం, షో టైం కొత్తగా చెప్పి చూద్దాం. షో టైం ఎలా చెప్తావు?
Show show time show time.
అరే వా.
Show time.
బాగుంది. మళ్ళీ ఇంకోసారి చేయదాన్ని.
Show time show time.
Super. నువ్వు ఖచ్చితంగా హీరోయిన్ అమ్మా.
Thank you.
Good.
ఏమవుతావు పెద్ద అయినాక?
సమంత.
ఇంకా మారలేదు.
ఇంకా మారలేదా?
మారలేదు.
Wow, nice.
Strong.
Samantha అవుతుందంట సార్.
ఊ హా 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 అవుతుంది. ఊ హా హా హా. అంటే పెద్ద అయితే అంతే కదా, ఊహ అనలేదు.
తను ఏమందో తెలుసా, రాగానే నన్ను నీ పేరేం పేరు, బుజ్జి అని పిలుస్తానులేమ్మా, నీ పేరు నాకు గుర్తు రావట్లేదు, ఊరిని కామెడీ కింద అన్నాను. ఏమన్నా ఏమంది, కాదంటీ ఊహ, బుజ్జి కాదు ఊహ, 3 టైమ్స్ చెప్పింది.
సమంతుహా.
ఎనీవే అమ్మ, పులిహార అంతా లాగిచ్చేసాం.
సమంత ఊహ.
కానీ ఇంటర్వ్యూ కూడా మీతో చేయడం అనేది మాకు నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, మీరు చక్కగా ఇంతమందికి వండి పెట్టి, ఇంతమంది మీ ఫ్యాన్స్ ఇప్పుడు మీకు మంచి మనసు మీది, మంచి ఫ్యామిలీ, మీరు నిజంగా ఒక హీరోయిన్ మాకు. సో మీతో కలిసి మేము పులిహార తింటూ, మీరు వండిన పులిహార తింటూ, రుచి ఎంత స్మెల్ బాగా వచ్చిందంటే ఓపెన్ చేయగానే తింటూ, షో టైం 4th July release అవుతుంది. ఈ రోజున ఇది బెస్ట్ ఇంటర్వ్యూ మా అందరికి కూడా. ఇంటర్వ్యూ బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం. చాలా thanks అమ్మా.
Thank you.
Thank you.
Thank you.
So విన్నారు కదా, జూలై 4వ తారీఖు మేము మనందరి కోసం అయితే మంచి ఎంటర్టైన్ మూవీతో అయితే మన అందరూ వచ్చేస్తున్నారు. సో ఆలస్యం చేయకుండా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూద్దాం. ఇంకెన్నో రోజులు ఉంది, ఎన్నో రోజులు లేదు. సో మిస్ అవ్వద్దు, అందరం కూడా వెళ్ళి ఆ సినిమాని ఎంజాయ్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, అందరూ వెళ్ళి ఎప్పుడు బిజీ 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 లైఫ్లో కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి మనందరి కోసం వాళ్ళు ఎంతో కష్టపడి మనందరిని నవ్వించడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడి మనందరి కోసం మంచి మూవీ అయితే తీసుకొచ్చారు. సో మనందరం కూడా దాన్ని విజయవంతం చేద్దాం. Thank you.
Watch Show Time on July 4.